కేంద్రమంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. kcr ఉన్నాడా అని తెలియాలంటే యశోద ఆసుపత్రి వైపు చూడాలన్నారు. ఆయన బాగుండాలని ఆకాంక్షించారు. అసలు బీఆర్ఎస్ ఉంటుందా ఊడుతుందా వారికే తెలియాలన్నారు ఆయన. సీఎం రేవంత్ రెడ్డి మాటకారే కానీ పనులు మాత్రం జరగవన్నారు. 6 డిఏలు పెండింగ్ లో ఉంటే రాష్ట్రంలో ఆర్థిక మాంద్యమున్న
క్యాండిడేట్ దొరకలే. ఎమ్మెల్సీలో మేము మనం గెలిచాం, ఒక 2 గెలిచాం ఎమ్మెల్సీ. బీఆర్ఎస్ లో క్యాండిడేట్ దొరకలే. బీఆర్ఎస్ లో ఒక్క ఎంపీ లేడు. 100 సీట్లు గెలుస్తామన్న kcr కొడుకు ఇలా ఏమైంది నీ పరిస్థితి? నీ ఎమ్మెల్యేలు నీ పార్టీలో ఉంటారా ఉండరా అని గ్యారెంటీ లేని పరిస్థితి. అసలు నీ పార్టీ ఉంటుందా ఉండదా అని గ్యారెంటీ లేని పరిస్థితి. చెల్లె ఒకది పోతున్నది, అల్లుడు ఒకది పోతున్నాడు, కొడుకు ఒకది పోతున్నాడు. పాప ముస్తానే పెద్దనే ఇక వశపడక వశపడక రోజు నాలుగైదు పెగ్గులు చంపుకుంటా ఫామ్ వల్ల పట్టుకున్నాడు. నెలకు ఒక్కసారి బయటికి వెళ్తాడు, నేను ఉన్నా అని చెప్పుకోవడానికి యశోద హాస్పిటల్ పోతాడు. kcr ఉన్నాడంటే యశోద ఆసుపత్రిని చూడాలి, ఆ టెస్ట్ల కోసం ఆయన మంచి కూడా కోరుకుంటా. ఒక ఇంకో రాష్ట్రం కోరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. kcr సారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని ఇంకా ఎక్కువ అష్ట ఐశ్వర్యాలతో బతకాలని కోరుకుంటా నేను. ఇంకో రాష్ట్రం కోరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ. అందరు క్షేమం కోరుకుంటాం మనం. కానీ kcr సార్కి ఏం లేకుండా అప్పుడప్పుడు యశోద హాస్పిటల్ పోతాడు, పోయి ఉన్నా అని చెప్పుకుంటాడు. ఇక ఏమంటే ఎలక్షన్ అప్పుడు బయటకు వస్తాడు, నేనున్నా మళ్ళీ చెప్పుకుంటాడు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉండదా అని గ్యారెంటీ లేని పరిస్థితి పెట్టుకొని ఇలా బీజేపీ ఏముంది అంటే, బిడ్డ ఇప్పుడు రా మున్సిపల్ ఎలక్షన్ సంగతులు చెప్తా బిడ్డ. హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ కొట్టేది మేమే, కరీంనగర్ కార్పొరేషన్ లో మేయర్ కొట్టేది మేమే, ఈ సిరిసిల్ల మున్సిపల్ లో చైర్మన్ కొట్టేది మేమే, వేములవాడ మున్సిపల్ లో చైర్మన్ కొట్టేది మేమే. పోయినసారి సిరిసిల్ల మున్సిపల్ లో బీఆర్ఎస్ కంటే ఇండిపెండెంట్ గా గెలిచారు. ఇండిపెండెంట్ గెలిచారంటే ktr అంటే నిలబడటం మీద ఇండిపెండెంట్ గెలిచారు. kcr మీద ఎంత వ్యతిరేకత ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. పార్లమెంట్ ఎన్నికల్లో ఈ kcr కొడుకంటే ఎక్కువ నాకు వచ్చినాయి. అందుకే సిరిసిల్లను ఎప్పుడు మర్చిపోను, సిరిసిల్లకు ఎప్పుడు అండగా ఉంటా. ఏ సమస్య వచ్చినా, మొన్న వర్షం వస్తే హెలికాప్టర్ తీసుకొచ్చింది నేనే. kcr కొడుకు పోయి హైదరాబాద్ అన్నాడు, అంత అయిపోయినాక వచ్చి ఏదో ఉండదు కదా, అంతే కూరంతా అయిపోయాక కళ్యామాకు వేస్తారు కదా, అలా కళ్యామాకు కొత్తిమీర కొండే అంటారు. కొత్తిమీర కొండలేక వచ్చిండు, ఇట్లా చూసి పీకిండు ఆయన. హెలికాప్టర్ తెచ్చి తెప్పించింది వాళ్ళు, నేను తెప్పించిన. ప్రజలను కాపాడింది ఎవరు, నేను కాపాడినా. అక్కడ ఇబ్బంది పడ్డ ఆర్థిక సహాయం చేసింది ఎవరు, నేను సహాయం చేసిన. ఆర్థికంగా నేను సహాయం చేసిన. నువ్వు రూపాయి ఇచ్చినావా వాళ్ళకన్నా? హెలికాప్టర్ పట్టుకొచ్చినావా? కలెక్టర్కి ఫోన్ చేస్తావా? ఎస్పీకి ఫోన్ చేస్తావా? చేసింది నేను, కాపాడింది నేను. ఆపద వస్తే కష్టం వస్తే వచ్చేది నేను. కేంద్ర మంత్రిగా ఉన్న సామాన్య కార్యకర్తలకి ప్రజలకు అందుబాటులో ఉండేది నేను.
ఆపదస్తే కష్టం వస్తే రాకుండా హైదరాబాద్ లో ఉండడానికి ఓటేస్తారా? లేకుంటే మీకు ఆపదస్తే కష్టం వస్తే మీ సమస్యలు పరిష్కారం వచ్చే మా పార్టీకి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించుకోండి. మాయ మాటలు, మభ్య పెట్టే మాట నమ్మకండి. అధికారంలో ఉందని ఒకరు, గతంలో అధికారంలో ఉన్నామని చెప్పి ఇంకొకరు, వీళ్ళిద్దరు మోసం చేస్తారు. కాబట్టి ఇవాళ మోసపూరితమైన మాటలు నమ్మకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.